నమస్తే అండి. 100 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మడానికి వచ్చిందండి. సింగిల్ ఓనర్ అండి. సింగిల్ ఓనర్ అండి. విత్ ఫినిషింగ్తో సహా ఉందండి. విత్ ఫినిషింగ్తో సహా ఉంది. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. దీంట్లో 4 బోర్లు ఉన్నాయండి. ఇంకా ఒక చిన్నగా లేబర్ రూమ్ కూడా ఉందండి. ఓకే, ఇంకా డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. మీరు 1 or 2 డేస్లో రిజిస్ట్రేషన్ కావాలన్నా కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా టోటల్ 100 ఎకర్స్ అండి. ఓన్లీ 12 lakhs per acre చెప్పడం జరుగుతుంది. లైట్గా నెగోషియబుల్ అని కూడా ఓనర్ చెప్పడం జరిగిందండి. ఓకే, ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఏ డిస్టిక్ అయినా పర్లేదండి. బీదర్, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మేము సైట్లు చూపిస్తున్నామండి. 1 ఎకర్ నుంచి 1000 ఎకర్స్ వరకు కూడా మా దగ్గర properties ఉన్నాయండి. ఓకే, ఇక్కడ మీకు కావాలంటే ఇంకా 200 ఎకర్స్ వరకు కూడా గ్యాదర్ చేసుకోవచ్చండి.